మాట్లాడినా ఒక విషయం మేము కూడా మీ సైడ్లో మీరు ఎక్కడ కూర్చుండి పర్యవేక్షణ చేస్తాము. మీరే మీరు క్యాండిడేట్స్ తరపు నుంచి ఏజెంట్ ఐదుగురు ఉన్నారు, మీరు ఓకే అంటేనే మాకు అది ఓకే. వాళ్ళ దాకా ఈ విషయం పోదు, చూస్తుంటారు. మేము కూడా పర్యవేక్షణ చూస్తుంటాం. మనకు స్టేట్ బాడీ నుంచి వచ్చిన ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళందరూ ఉన్నారు.
జగిత్యాల జిల్లా స్వర్ణకార సోదరులు, మిత్రులు అందరికీ మీ మీ ఓట్లను సద్వినియోగం చేసుకొని అందరికీ ధన్యవాదములు. అదేవిధంగా మన
జై స్వర్ణకార. ఈరోజు జగిత్యాల జిల్లా ద్వితీయ మహాసభ ఎన్నికల్లో స్వర్ణకార సంఘం పట్టణ ఆధ్వర్యంలో ఈ యొక్క ఎన్నికలు కన్వీనర్గా గన్నవరం బుచ్చయ్య గారు, కో కన్వీనర్గా పట్టణ ప్రధాన కార్యదర్శి గుగ్గుల సత్యనారాయణ గారు, అదేవిధంగా ఎన్నికల ఇన్ఛార్జి రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి ముత్తోజు శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఇక్కడికి మరి ఉదయం నుండి మన ఆఫీసర్లు అయినటువంటి వాళ్ళ టీం బృందము మరి వాళ్ళందరూ ఉదయం నుంచి మరి శ్రమించి సజావుగా ఎలాంటి పక్షపాతం లేకుండా సజావుగా ఎన్నికలు నిర్వహించినందుకు మరి వారికి, కన్వీనర్ గారికి కలిసి ఇవాళ ఎన్నికలు నిర్వహించడానికి కూడా మరి ఉదయం నుంచి మనకు శాంతి భద్రతతో కూడినటువంటి స్థానిక పోలీస్ ఆఫీసర్ అయినటువంటి సిఐ గారు రాహుల్, అదేవిధంగా మరి వారి బృందం, మరి వాళ్ళందరూ ఉండి మనందరికీ ఉదయం నుంచి సపోర్ట్గా ఉండి ఎలాంటి ఇబ్బందులు కాకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించబడినవి. మిత్రులారా, మీరందరూ కూడా మరి ఎన్నికలు సహకరించినందుకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తుమ్మలపల్లి అరవింద్ గారు గడియారం గుర్తు, వారికి నూట నలభై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. వారి పైన శ్రీపాద సంతోష్ కుమార్ గారు గొడుగు గుర్తు, వారికి రెండు వందల అరవై ఐదు అరవై ఏడు ఓట్లు, నూట పంతొమ్మిది ఓట్ల. అదేవిధంగా అధ్యక్షులు ఇల్లందుల కృష్ణమాచారి కుర్చీ గుర్తు, వారికి నూట పద్నాలుగు ఓట్లు వచ్చినవి. కట్ట వినోద్ కుమార్ గారికి ఉంగరం గుర్తు, వారికి నూట నలభై రెండు ఓట్లు వచ్చినవి. మూగల మారుతి గారికి గంట గుర్తు, నూట అరవై ఒక్క ఓట్లు వచ్చినవి. పంతొమ్మిది ఓట్లతోటి గెలుపొందినారు. మరి ఇప్పుడు అధ్యక్షుల వారికి ప్రమాణ స్వీకారం ఉంటుంది. మీరందరూ కార్యాచరణతో జగిత్యాల జిల్లా
జిల్లా అధ్యక్షుడిగా మూగల మారుతి సన్నా భూమయ్య, రాయికల్ మండల స్వర్ణకారి స్వర్ణకార సంఘానికి చెందిన నేను
అధ్యక్షునిగా అను నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా క్రమశిక్షణతో సంఘ నియమావళిని అనుసరించి సంఘ శ్రేయస్సు కొరకు సంఘ అభివృద్ధికి పాటుపడతానని,
నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా క్రమశిక్షణతో సంఘ నియమావళిని అనుసరించి సంఘ శ్రేయస్సు కొరకు సంఘ అభివృద్ధి కొరకు పాటుపడతానని,
సంఘ ఔన్నత్యాన్ని పెంపొందించడానికి
సంఘ ఔన్నత్యాన్ని పెంపొందించడానికి నా వంతు కృషి చేస్తానని, ఎల్లవేళలా
నా వంతు కృషి చేస్తానని, ఎల్లవేళలా ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యునికి
ప్రతి ఒక్క స్వర్ణకార సంఘ సభ్యునికి అందుబాటులో ఉంటూ
అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కార దిశగా
వారి సమస్యల పరిష్కార దిశగా ప్రయత్నిస్తానని
పయనిస్తానని శ్రీ విరాట్ విశ్వకర్మ భగవంతుని సాక్షిగా
శ్రీ విరాట్ విశ్వకర్మ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
జగిత్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా
జగిత్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా శ్రీపాద సంతోష్ కుమార్ సన్ ఆఫ్ పరమాచారి జగిత్యాల అను నేను నా కర్తవ్యమును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషము కానీ లేకుండా క్రమశిక్షణతో నా వంతు కృషి చేస్తానని, ఎల్లవేళలా
అను నేను నా కర్తవ్యంను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషం కానీ లేకుండా క్రమశిక్షణతో చేస్తానని, ఎల్లవేళలా ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యునికి అందుబాటు పయనిస్తానని శ్రీ విరాట్ విశ్వకర్మ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యునికి వారి సమస్యల పరిష్కార దిశగా పయనిస్తానని శ్రీ విరాట్ విశ్వకర్మ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై స్వర్ణకార, జై స్వర్ణకార, జై స్వర్ణకార.
గౌరవ సంఘ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ ప్రక్రియలో ఎంతమంది అయితే నాకు సహకరించి సహకరించి నాకు వెన్నంటి నిలిచి ఈ విజయానికి కృషి చేసిందో ఆ సో నా సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఈ నూతన బాధ్యతను అప్పగించిన సందర్భంగా మీరు ఏదైతే ఏ విశ్వాసంతో నాకు ఈ బాధ్యతను అప్పగించారో ఈ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిరంతరం నేను ఇంతకు ముందు అయితే ఎప్పుడైతే ప్రధాన కార్యదర్శిగా మీకు సేవలు అందించానో అంతకంటే రెండింతలు ఎక్కువగా నా సమయాన్ని మీకు కేటాయించి మీకున్న ప్రతి సమస్యను పరిష్కరించడం కోసం ఎల్లవేళలా మీ వెన్నంటి ఉంటానని సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అక్షయ్ గారికి కృతజ్ఞతలు.
జై స్వర్ణకార. ఈరోజు జగిత్యాల జిల్లా స్వర్ణకార సంఘం ఎన్నికలు జరిగినాయంటే నా మీద నమ్మకం ఉంచి వెయ్యి ఓట్లు వేసిన అత్యధిక మెజారిటీతో బంపర్ మెజారిటీతో నన్ను గెలిపించిన స్వర్ణకార సోదరులకు, పద్దెనిమిది మండలాల స్వర్ణకార సోదరులకు, నా తోటి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎవరేం చేసినా, ఎవరెన్ని రకాల అసత్య ప్రచారాలు చేసినా నా మీద నమ్మకం ఉంచి నాపై ఇంత ఇంత పెద్ద బాధ్యత వహించినందుకు మీ అందరికీ శిరస నమస్కరిస్తూ, అధ్యక్షుల వారి ఆలోచన మేరకు వారి వారు ఎలా సూచిస్తే అలా మీ యొక్క సమస్యల పరిష్కారంలో, అలాగే మీ యొక్క అభివృద్ధిలో మీ అన్ని రకాలుగా మీరు ఎంత అభివృద్ధి చెందాలో అంత అభివృద్ధి చేస్తానని, అధ్యక్షుల వారికి తోడుగా ఉంటానని, మీ అందరికీ ఏ ఆపదన్నా ఏ టైంలో అయినా ఇరవై నాలుగు గంటలు మేమిద్దరం మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.